2019 ఏపీ సాధారణ ఎన్నికల్లో అధికారం కోసం YCP అధినేత కఠిన నిర్ణయాలకు శ్రీకారం చుడుతుండటం ఆ పార్టీలో కలకలం రేపుతోంది. అవసరమైతే బంధుగణంతో పాటు ఆప్త మిత్రుల సూచనలను పక్కన పెట్టేస్తున్నారు YCP అధినేత Jagan. ఇప్పటికే సొంత బంధువు వైవి సుబ్బారెడ్డికే టికెట్ విషయంలో ఆయన నో చెప్పేశారు. కాపు నేత వంగవీటి రాధా విషయంలోనూ కఠిన నిర్ణయం తీసుకోగా రాజధాని సమీపంలోని మంగళగిరి సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డికి టికెట్ లేదంటూ నిర్మోహమాటంగా చెప్పేశారు. ఈ నేపథ్యంలో అధికార పక్ష నేత సీఎం చంద్రబాబు నాయుడు సొంత జిల్లాలోనూ వైఎస్ Jagan కీలక నిర్ణయాలకు శ్రీకారం చుడుతున్నారు. వచ్చే ఎన్నికలలో గెలిపే లక్ష్యం కావడంతో పలువురు సిట్టింగ్లకు YCP టికెట్లు లేవని తేల్చేశారట. ముఖ్యంగా తిరుపతి నియోజకవర్గంలో Jagan కు అత్యంత సన్నిహితుడైన భూమన కరుణాకర్ రెడ్డికి ఈసారి టికెట్ ఇవ్వలేని పరిస్థితి నెలకొంది. ఆ స్థానంలో కాపు సామాజిక వర్గానికి చెందిన ఎన్వి ప్రసాద్ కుటుంబానికి టికెట్ ఇచ్చే విషయం క్లారిటీ ఇచ్చినట్లు తెలుస్తోంది. మరోవైపు మైనార్టీలు అధికంగా ఉన్న మదనపల్లి నియోజకవర్గంలోనూ సామాజిక సమీకరణాల నేపథ్యంలో సిట్టింగ్ ఎమ్మెల్యే దేశాయ్ తిప్పారెడ్డి స్థానంలో మైనార్టీలకు టికెట్ కేటాయించే పరిస్థితి కనబడుతోంది. ఇంకోవైపు పలమనేరు నియోజకవర్గంలోనూ YCP నేత వెంకటే గౌడ్ స్థానంలో టీడీపీ నేత సుభాష్ చంద్రబోస్ను తెచ్చి YCP అభ్యర్థిగా బరిలో నిలిపే అవకాశాలు కనబడుతున్నాయి. కీలక రిజర్వ్డ్ నియోజకవర్గం పూతలపట్టులోనూ YCP సిట్టింగ్ ఎమ్మెల్యే సునీల్ కుమార్ స్థానంలో ఈసారి మహిళా నేత పద్మజారెడ్డికి YCP అభ్యర్థిగా బరిలో దించనున్నారు. ఈమెతో ఓ కీలక మహిళా ప్రజాప్రతినిధి ఇప్పటికే జరిపిన చర్చలు సఫలమైనట్లు సమాచారం. YCP లో తాజా పరిణామాలు చిత్తూరు జిల్లాలో కలకలం రేపుతున్నాయి.
NETI CHARITHRA గల్లీ టు ఢిల్లీ బ్రేకింగ్ సమాచారం కోసం సబ్స్క్రైబ్ అవ్వండి. నచ్చితే లైక్తో పాటు షేర్ చేయండి.